హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. Friends, ఇంకా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు నా ఇన్ఫర్మేషన్ కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ మొత్తం. అలాగే ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏం డిస్కస్ చేయబోతున్నామంటే, గత వారం రోజులుగా నేను అందుబాటులో లేను, వైజాగ్ యోగాంధ్ర డ్యూటీకి వెళ్ళడం జరిగింది. ఈ వారంలో చాలా అప్డేట్స్, అంటే నోటిఫికేషన్ రద్దు అనడం కానీ, కోర్టు కేసు మళ్ళీ కోర్టులో కేసు నడవడం కానీ, మళ్ళీ డిఎస్సి రిజల్ట్స్తో అసలు కంపారిజన్ ఏంటి, లింక్ ఏంటి, డిఎస్సికి దీనికి ఇప్పుడు ప్రజెంట్ లింక్ ఏంటి, రిజల్ట్స్ మంత్ ఎండింగ్ అనుకున్నాము, మంత్ ఎండింగ్ రాలేదు, ఇంకా మంత్ ఎండ్ అవుతుంది కానీ రిజల్ట్ అప్డేట్ అనేది లేదు. అసలు ఏంటి, రిజల్ట్ వదులుతారా, నోటిఫికేషన్ రద్దు అవుతుందా, ఈ బోర్డు మీద ఉన్న ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఇప్పుడు ఈ వీడియోలో మీకు వన్ బై వన్ మొత్తం ఒక క్లారిఫై ఇస్తాను. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి అపోహలకు కానీ ఎటువంటి ఇది కానీ స్కిప్ చేయకుండా ప్రశాంతంగా ఈ వీడియో చూసి మీకు ఒక క్లారిటీ మీ మైండ్లో ఫీడ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏదైనా తీసుకోండి, డిఎస్సి పీసీ రిజల్ట్స్కి నేను ఒక క్లారిటీకి ఇస్తాను. dsc results ఇప్పుడు డిఎస్సి నెక్స్ట్ మంత్ 6th వరకు జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ నెక్స్ట్ మంత్ 6th వరకు డిఎస్సి జరుగుతుంది. ఆల్రెడీ మళ్ళీ పోస్ట్ పోన్ ఎగ్జామ్స్ కూడా మళ్ళీ కండక్ట్ చేస్తారు. సో ఈ డిఎస్సి రిజల్ట్స్తో మనము పోల్చుకోవడానికి రీజన్ ఏంటంటే, కొంతమంది అంటే రెండిటిలో జాబ్ వస్తే ఏదో ఒకటే కదా జాబ్ చేసుకోగలిగేది అన్న ఇది ఒక ఉంది కాబట్టి, అంటే డిఎస్సిలో వస్తే కానిస్టేబుల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారేమో, ఇట్లా ఇది అనేది జరగచ్చు జరగకపోవచ్చు, రెండింటికీ ఛాన్స్ ఉంది. కాకపోతే ఎక్కువ 99% అలా జరగకపోవచ్చు. ఎందుకంటే ఒకే డిపార్ట్మెంట్ వదిలిన పోస్టులు ఇప్పుడు గ్రూప్ 1 గ్రూప్ 2 ఒక సైమల్టేనియస్గా ఇప్పుడు కంటిన్యూగా గ్రూప్ 1 గ్రూప్ 2 ఒకేసారి జరుగుతున్నాయి అనుకోండి. ఫస్ట్ ఏం చేస్తారు, గ్రూప్ 1 రిజల్ట్ ఇస్తారు. గ్రూప్ 1లో సెలెక్ట్ అయిన వాళ్ళని గ్రూప్ 2లో ఒకవేళ జాబ్ ఉన్నా కూడా అతన్ని డిలీట్ చేస్తారు. ఎందుకంటే ఒకే గ్రూప్ సంబంధించి హై క్యాడర్ జాబ్కి వెళ్తారు కాబట్టి లో క్యాడర్ జాబ్కి వెళ్ళరు కాబట్టి, ఒకవేళ అందులో కూడా మళ్ళీ వాళ్ళ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మెయిల్ ద్వారా వాళ్ళకి కన్ఫర్మ్ చేసుకుంటారు. అలాగే మా బ్యాచ్ ఎస్ఐ నోటిఫికేషన్ కూడా ఎస్ఐ సెలక్షన్ లిస్ట్లో ఉన్న వాళ్ళు, కానిస్టేబుల్ సెలక్షన్ లిస్ట్లో ఉన్న వాళ్ళు, ఒకవేళ SI selection list SI result తర్వాత లేట్గా వచ్చినా అందులో కొంతమంది సెలెక్ట్ దీంట్లో కాంబినేషన్లో ఉన్న వాళ్ళని రెండు కరెక్షన్ అయిపోయిన తర్వాత, పేపర్ కరెక్షన్ అయిన తర్వాత సెలక్షన్ లిస్ట్ తీసుకున్న తర్వాత రిజల్ట్ హోల్డ్ చేసినప్పుడు కన్ఫర్మ్ చేసుకోవడానికి మనకు మెయిల్స్ ఇస్తారు. ఇప్పుడు నేను ఉన్నాను, సపోజ్ ఎగ్జాంపుల్కి ఎస్ఐ సెలెక్ట్ అయ్యాను, కానిస్టేబుల్ కూడా సెలెక్ట్ అయ్యాను. ఇప్పుడు నాకేమని వస్తుందంటే బోర్డు నుంచి, apslprb board నుంచి కానిస్టేబుల్కు మీరు వదులుకో, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వండి అంటే no objection form fill up చేసి వాళ్ళకు మెయిల్ చేయమని అడుగుతుంది. వాళ్ళకు మెయిల్ ఫార్మాట్ ఇస్తారు, మనం కన్ఫర్మ్ చేయాలి దానికి. అప్పుడు మనకి ఎస్ఐ జాబ్లో ఉంటుందని కన్ఫర్మ్ అయిపోతే ఎస్ఐ జాబ్ వెళ్తున్నట్టు, కానిస్టేబుల్ జాబ్ మనకి వేరే వాళ్ళతో ఫిల్ చేస్తారు, అది ఓకే. అలాగే ఒకే ఏపీపీఎస్సీ కింద పడ్డప్పుడు కానీ లేదా అలా ఫిల్ చేయొచ్చు, గ్రూప్ 3 గ్రూప్ 2 కానీ లేదా గ్రూప్ 2 గ్రూప్ 1 కానీ అట్లా ఏదైనా రెండు ఒకేసారి పడ్డప్పుడు ఒక నోటిఫికేషన్లో జాబ్ వచ్చి ఇంకో నోటిఫికేషన్లో కింద జాబ్ కన్ఫర్మేషన్ తీసుకుంటారు. ఇప్పుడు DSC different platform, APP constable different platform.
చాలామంది ఉంటారు, కొంతమంది 6-7 గవర్నమెంట్ జాబ్లు కొట్టారు కదా అనేసి. అది డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్లు అయితే ఖచ్చితంగా 6-7 గవర్నమెంట్ జాబ్లు ఒకేసారి వస్తుంటాయి, ఒకే నెలలో ఒకే రిజల్ట్ రావడం. కానీ ఇప్పుడు ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కూడా ఏపీ కానిస్టేబుల్ కొడతారు. ఇప్పుడు ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యావు కదా అనేసి ఏపీ కానిస్టేబుల్ దాంట్లో నీ జాబ్ నా ఎన్ఓసి సర్టిఫికేట్ కోసం నీకేం మెయిల్ ఏమి పంపరు, సరేనా? సో అది వేరు, ఇది వేరు. సో డిఎస్సి రిజల్ట్స్కి ఏపీ కానిస్టేబుల్ రిజల్ట్స్కి అస్సలకు 0% రిలేషన్, ఇది కన్ఫర్మ్. ఇంకొకటి నోటిఫికేషన్ రద్దు అనేది. అసలు నోటిఫికేషన్ రద్దు అవడానికి ఏమన్నా రీజన్? ఏమన్నా పేపర్ లీకేజ్ అయిందా, లేదంటే మార్క్స్ ఏమన్నా మా ఇది కిందికి మీది చేసి ఏమన్నా అలా బోర్డు అలా ఏం చేయలేదు కదా. సో ఎటువంటి ఫేక్ అంటే మాస్ కాపింగ్ టైప్లో అంటే మార్క్ అలాంటి ఏం జరగలేదు కదా. అంటే ఎటువంటి ఫ్రాడ్ సెలక్షన్ దాంట్లో ప్రాసెస్లో ఎటువంటి ఫ్రాడ్ జరగలేదు. యాజ్ పర్ నోటిఫికేషన్స్ రూల్స్ ప్రకారము జరుపుతూ వస్తుంది. ఏ క్వశ్చన్ పేపర్లో మిస్టేక్స్ లేవు, ఎటువంటి క్వశ్చన్ మిస్టేక్స్ లేవు, కీలో మిస్టేక్స్ లేవు, అలాగే ఎటువంటి లీకేజ్ అలిగేషన్స్ లేవు. అంటే ఇప్పుడు ఇంతకుముందు లాస్ట్ టైం గ్రూప్ 1 గ్రూప్ 2 తెలంగాణలో లీకేజ్ అయ్యి 2 సార్లు కండక్ట్ చేయడం జరిగింది. సో అలాంటి ఎలిగేషన్స్ కూడా లేవు రద్దు అవ్వడానికి. సో అలాంటి సీరియస్ ఎలిగేషన్స్ ఉంటేనే నోటిఫికేషన్ రద్దు అవుతుంది. కానీ ఏదో జస్ట్ రిజర్వేషన్ దగ్గర లేదా ఇంకోటి ఇంకోటి దగ్గర అయితే నోటిఫికేషన్ రద్దు అయ్యే ఛాన్సెస్ అసలు లేదు. అది ఒక ఈ కానిస్టేబుల్ హోంగార్డ్ కేసు ఇలాంటి కేసెస్కి అసలుకి నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో రద్దు అవ్వదు. ఇది ఒక క్లారిటీ పాయింట్. ఈ నోటిఫికేషన్ రద్దు అయ్యే ఛాన్సెస్ లేదు, అసలు అవ్వదు కూడా. ఎందుకు అవ్వదు? మీకు అసలు బేసిక్ క్వశ్చన్ ఇది అంతే, దీనికి మళ్ళీ డౌట్స్ కూడా అక్కర్లేదు. ఎందుకంటే కొంతమంది క్వాలిఫై అయిన వాళ్ళు తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు అదొక ఆశ, రద్దు అయితే మళ్ళీ కండక్ట్ చేస్తారు కదా, లేదా మళ్ళీ ఎగ్జామ్ పెడతారు కదా అన్నట్టుగా. సో ఇటువంటి పప్పులేం ఉడకవు. సో మీరు బాగా చదివి కష్టపడి మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఎటువంటి టెన్షన్స్కు లోను కాకూడదు ఈ విషయంలో. ఇది ఒకటి క్లియర్ అయిపోయిందా? Next court cases. Court cases నిన్న 16వ తేదీ కూడా ఒకటి హియరింగ్ ఏం జరిగింది. అప్పుడు కూడా మళ్ళీ 1 వీక్ ఏదో అడిగారు, మళ్ళీ టైం అడిగారు హోంగార్డ్స్ తరపున కేసు అదే లిస్ట్ ఇవ్వడానికి అలా ఇవ్వ. సో ఇవన్నీ కూడా ఎవరైతే ఒక 200 మెంబర్స్ లోపల ఎగ్జామ్కి కండక్ట్ అయ్యారో వాళ్ళలో కూడా ఒక క్వాలిఫికేషన్ మార్క్స్ లేదా వాళ్ళకి ఏమైనా సపరేట్గా ఒక కట్ ఆఫ్ మార్క్స్ ఏమైనా పెట్టచ్చునేమో తప్ప, అంతే తప్ప మళ్ళీ ప్రిలిమ్స్ రాసిన వాళ్ళందరినీ తీసుకోండి ఇదంతా ఈ పంచాయతీ అయితే ఏముండదు ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day. ఎందుకంటే ఆల్మోస్ట్ అప్పుడు 3000 మంది అప్లై చేసి ఒకవేళ దగ్గర దగ్గర చాలామంది ప్రిలిమ్స్ని వెళ్ళిపోయారు. వాళ్ళంతా ఫైట్ చేయడం వల్ల మళ్ళీ అప్పుడు జడ్జి కన్సిడర్ చేయమండంతో మళ్ళీ ఈవెంట్స్ వాళ్ళందరినీ అలౌ చేయడము, ఈవెంట్స్ వేయించడము, మళ్ళీ ఈవెంట్స్ కూడా జస్ట్ ఒక 500-600 మంది క్వాలిఫై అవ్వడము, మళ్ళీ అందులో కూడా మెయిన్స్కి 190 మందే ఉన్నారు. ఏది ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ గ్రౌండ్ వేసిన వాళ్ళు ఫైనల్గా చూసుకుంటే 200 లోపే ఉన్నారు. ఈ ప్రిలిమ్స్ అటెంప్ట్ చేసిన వాళ్ళందరినీ అలౌ చేయడం వల్ల గ్రౌండ్కి 500-600 మంది క్వాలిఫై అయ్యారు తప్ప వీళ్ళంతా మెయిన్స్ ఏం రాయలేదు. సో అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు. 1167 పోస్టులో ఈ 200 పోస్టులు అయితే ఫిల్ అయినా మిగతా అన్ని ఓపెన్లో ఫిల్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అంతే తప్ప ఈ మిగతా గ్రౌండ్ వేసిన 500-600 మందికి పోస్టులు ఇవ్వడం జరగదు. అలా అని ప్రిలిమ్స్ రాసిన వాళ్ళందరికీ మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయడం కానీ ఇలాంటివి ఏం జరగవు. సో ఎటువంటి అప్డేట్స్ ఏం రావు, జస్ట్ అది నడుస్తుంది అంతే. కోర్టుల కేసులకి బోర్డు తీసుకున్న నిర్ణయాలకి ఎటువంటి సంబంధం లేదు, ఇట్స్ 0%. ఓకేనా? ఈ కేసెస్ గురించి ఏమన్నా పంచాయతీ మీ మైండ్లో ఏమైనా ఫీడ్ అయింటే అది కూడా డిలీట్ చేయండి. ఓకేనా? ఈ మూడు క్లియర్ అయిపోయినాయి.
Okay, next merit list, selection list. Merit list selection లిస్ట్కి merit list ఒకసారి, ఒక నెల తర్వాత సెలక్షన్ లిస్ట్, ఇవన్నీ ఏముండదు. మెరిట్ లిస్ట్ వచ్చిన 1 or 2 డేస్లో రావచ్చు, లేదంటే merit list selection list okay sir. Merit list separate, అది కామన్. సెలక్షన్ లిస్ట్ కూడా రిజల్ట్ లాంటిది. సెలక్షన్ లిస్ట్ అంటే నీకు పోస్ట్ వచ్చింది లేదా, డిస్ట్రిక్ట్ వైడ్ ఎవరెవరికి పోస్ట్ వచ్చింది ఒక లిస్ట్ ఉంటుంది, పీడిఎఫ్ లిస్ట్. ఈ డిస్టిక్లో కడప జిల్లాలో 320 పోస్టులు, ఈ కడప జిల్లాలో 320 పోస్టులు ఎవరెవరికి వచ్చాయి, ఏ కేటగిరీ కింద వచ్చాయి, మళ్ళీ నెక్స్ట్ ఒక్కో జిల్లా, అట్లా డిస్ట్రిక్ట్ వైజ్ పీడిఎఫ్ వస్తుంది అన్ని పేజీలు. ఇది ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అంటారు, ఫైనల్ సెలక్షన్ లిస్ట్. సో అది మెరిట్ లిస్ట్ ఒకే రోజు రావచ్చు. ఇప్పుడు మా రిజల్ట్ ఏమప్పుడు జరిగిందంటే ఒక 2-3 డేస్ ముందు మెరిట్ లిస్ట్ వచ్చింది. మెరిట్ లిస్ట్లో ఏం తెలుస్తుందంటే జస్ట్ మన ర్యాంక్ అనేది తెలుస్తుంది, మనం ఎక్కడున్నాం స్టేట్ వైడ్. మన మార్క్స్కి మనకు 130 మార్క్స్ వస్తే 130కి మనకు 1500 ర్యాంకా, 1200 ర్యాంకా, 700, 600, మన పైన ఎంతమంది ఉన్నారు, ఏ జిల్లా వాళ్ళు ఉన్నారు అని ఒక నీకు ఒక జస్ట్ ఒక క్యాలిక్యులేషన్ వస్తుంది. వాళ్ళు ఏ క్యాస్ట్ వాళ్ళు, వాళ్ళు ఈవెంట్సా లేదా ఎన్సీసా, సిపిపా, ఎం, మొత్తం కంప్లీట్ డీటెయిల్స్తో మనకి మెరిట్ లిస్ట్లో కనిపిస్తుంది అంతే. ఓవరాల్గా ఇప్పుడు మన స్కూల్లో రిజల్ట్ ఎలా వస్తుందో అలా ఒక మెరిట్ లిస్ట్ లాగా పైన టాప్ ర్యాంక్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు ఎంతమంది ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారో 60 మార్కులు పాస్ అయ్యి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ వరకు ఒక లిస్ట్ అనేది వస్తుంది. మొత్తం క్వాలిఫై లిస్ట్ 37,000 గాను ఎంతమంది, 33,000 మంది, 34,000 మంది క్వాలిఫై అయ్యారు కదా, వాళ్ళందరూ లిస్ట్ ఒకటి ర్యాంకింగ్ లిస్ట్ వస్తుంది. ఆ ర్యాంకింగ్ లిస్ట్ అనేది మెరిట్ లిస్ట్. దాన్ని బేస్ చేసుకుని కొంతమంది తెలిసిపోతుంది దగ్గర దగ్గరలో ఉన్నామా, మనకు ఉన్న ఎక్కడ ఉన్నామనేసి. ఆ ఎతుకులాటంలో ఈ లోపు నువ్వు సెర్చ్ చేసుకున్న లోపలే 1 or 2 డేస్లో సెలక్షన్ లిస్ట్ కూడా వచ్చేస్తుంది, లేదంటే ఆ రోజే ఒకే రోజు వచ్చిన అవకాశాలు కూడా ఉంటాయి. ఇది ఒకటి క్లారిటీ. మెయిన్స్, అది పీసీ మెయిన్స్ రిజల్ట్ ఎందుకు లేట్ అవుతుంది అంటే అదే చెప్తున్నా కదా, కొంచెం అంటే కేసెస్ జడ్జిమెంట్ మీద డిపెండ్ అయ్యే రిజల్ట్ అనేం కాదు, కానీ ఏదైనా కానీ ఒక కేసు పెండింగ్లో ఉంది కాబట్టి కొంచెం హోల్డ్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే తర్వాత జడ్జిమెంట్, వాళ్ళ జడ్జిమెంట్ ఎలా ఉంటుందో, దాన్ని వీళ్ళు ఎలా రిసీవ్ చేసుకోవాలో కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి సో జస్ట్ డిలే చేయడం వల్ల పెద్ద నష్టమేం లేనట్టుగా భావించి బోర్డు కొంచెం డిలే చేస్తుంది. ఎందుకంటే ఆ కోర్టు నెక్స్ట్ హియరింగ్లో నాకు తెలిసి జడ్జిమెంట్ అనుకుంటా, ఆ జడ్జిమెంట్ ఇచ్చేస్తే వాళ్ళు ఎలా వచ్చిన జడ్జిమెంట్ వీళ్ళ బోర్డు తగ్గిన రూల్స్ ప్రకారం మ్యాచ్ అవుతే కనుక అలాగే ప్రొసీడ్ అవుతారు. సో దాని గురించి పెద్ద విషయం లేదు. ఈ మంత్ ఎండింగ్ రావాలి, యాక్చువల్లీ ఇప్పటికే లేట్ అయిపోయింది ప్రాసెస్. సో మంత్ ఎండింగ్ అనుకున్నాం, పక్కా వచ్చింది. ఈ మళ్ళీ కొంచెం మళ్ళీ పెట్టారు కాబట్టి పెంట కోర్టులో, దాని గురించి కొంచెం ఆగిపోయింది. సో మీకు నెక్స్ట్ మంత్లో కన్ఫామ్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి రిజల్ట్. నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు కూడా కాదు కానీ థర్డ్ వీక్ లోపు, థర్డ్ వీక్లో పీసీ మెయిన్స్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. మ్యాక్సిమం రిజల్ట్ రావడము, మెడికల్ కంప్లీట్ చేయడము ఎంత 2 వీక్స్లో సెట్ అయిపోద్ది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పెద్ద ప్రాసెస్ అన్నమాట. అదంతా అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ట్రైనింగ్ పంపించే దానికి కూడా ఒక 10 డేస్ కన్నా ఎక్కువ టైం ఏం అక్కర్లేదు. వీలైతే ఆగస్ట్ మంత్లో ట్రైనింగ్లు చాలా ఇంతకుముందు నోటిఫికేషన్ అప్పుడు మా బ్యాచ్ కూడా ఆగస్టులోనే స్టార్ట్ అయింది కాబట్టి మాది అప్పుడు కూడా రిజల్ట్ మాది జూన్లోనే, జూన్ ఆర్ జూలై అనుకుంటా, ఎగ్జాక్ట్ గుర్తులేదు, జూన్ ఎండింగ్ అని జూలై స్టార్టింగ్ అని రిజల్ట్ వచ్చాయి. జూలైలో మెడికల్ అయి పెట్టారు. సో ఆగస్టు 6 ట్రైనింగ్ స్టార్ట్ అయింది. పెద్ద గ్యాప్ ఏముండదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది. పెద్ద ఏముంది, 6000 మంది ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ మెడికల్ పెడతారు, ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోద్ది. అదొక 2 డేస్, అదొక 4 డేస్లో మొత్తం ఒక 1 వీక్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ మెడికల్ టెస్ట్ అయిపోద్ది. రిజల్ట్స్ రావడమే లేట్ అంతే. ఆ తర్వాత కిట్స్ రెడీ అవ్వడానికి టైం పడుతుంది. మీ కిట్స్ రెడీ అయిపోతాను మిమ్మల్ని ట్రైనింగ్ ఎవరి కిట్ వాళ్ళకి ఇచ్చేసి మీ ఎక్కడైతే ట్రైనింగ్ సెంటర్ డీటెయిల్ చేసి ఉంటారో జమీలింగ్ విధానం ప్రకారం రాయలసీమ జిల్లా వాళ్ళు వచ్చేసి కోస్తాలో, కోస్తా జిల్లాలో, ఉత్తరాంధ్ర జిల్లాలో వచ్చేసి రాయలసీమలో ఇలా ట్రైనింగ్కి రావడం జరుగుతుంది. సో అలా ట్రైనింగ్ స్టార్ట్ అయిపోద్ది. నో ప్రాబ్లం, రిజల్ట్స్ అనేది కంపల్సరీ మీకు తొందరలో వస్తాయి. ఇటువంటి ఇంకా ఏమైనా డౌట్స్, చెత్త చెత్త డౌట్స్ అన్నీ ఏమైనా ఉంటే, ఇంకా ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయండి. ఇంకెవరికైనా డౌట్స్ క్లారిఫై అయినా కూడా కామెంట్ చేయండి. మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి అంటే మీకు ఎంతవరకు అర్థమైంది అనేసి. ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ కానీ కట్ ఆఫ్స్ గురించి కానీ ఇంకా ఎటువంటి నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి డౌట్స్ అయినా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. నేను మ్యాక్సిమం ఖాళీ ఫ్రీ టైం ఉన్నప్పుడు మీ కామెంట్స్ మొత్తం చదువుతాను, ప్రతిదానికి రిప్లై ఇస్తాను. నేను రిప్లై ఇవ్వకుండా లైక్ కొట్టాను అంటే మీరు అడిగిన దానికి ఎస్ అన్నట్టుగా సమాధానం ఒకసారి అలా అర్థం చేసుకోండి. అలాగే దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళంతా ప్లీజ్ లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూడండి, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి డౌట్ క్లారిఫై ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. ఎప్పుడు మీ యొక్క అప్డేట్స్లోనే నేను ఫ్రీ టైం అంతా స్పెండ్ చేయగలుగుతున్నాను. ఓకేనా friends, thank you for watching and thank you for supporting me. 10,000 subscribers దాటడం కూడా మీ కృషే. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించడం వల్ల నేను 10,000 సబ్స్క్రైబర్స్ చాలా తొందరగా రీచ్ అవ్వడం జరిగింది ఈ నోటిఫికేషన్లోనే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, జై హింద్.